వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Welcome sir. మనందరికీ తెలుసు, మళ్ళీ ఆగిందా? మార్చి 18వ తేదీ నుంచి మార్చి 30వ తేదీ వరకు 10th class exams conduct చేశాం. 6,16,000 మంది రెగ్యులర్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎగ్జామ్స్ అనేటి ఈ ఇయర్ చాలా పర్ఫెక్ట్గా ఒక్క రెగ్యులర్ స్టూడెంట్ కూడా మాల్ ప్రాక్టీస్ బుక్ కాకుండా, ఒక్క టీచర్ మీద కూడా డిసిప్లినరీ యాక్షన్ అనేది లేకుండా, ఒక్క టీచర్ మీద కూడా చాలా ఎగ్జామ్స్ యొక్క గౌరవం, రెస్పెక్ట్ పెరిగే, ఎగ్జామ్ సిస్టమ్ మీద రెస్పెక్ట్ పెరిగే విధంగా ఎగ్జామ్స్ను కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 1 నుంచి 8 వరకు 8 రోజుల్లో అన్ని జిల్లా కేంద్రాలలో, 26 జిల్లా కేంద్రాలలో కూడా వాల్యుయేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. వాల్యుయేషన్ కంప్లీట్ చేసి ఈరోజు రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఓవరాల్గా ఒక ఈ ఇయర్ విశేషం ఏంటంటే 10th class examination చరిత్రలోనే లాస్ట్ వర్కింగ్ డే కంటే ముందే రిజల్ట్ ఇవ్వడం అనేది ఇది మొదటిసారి. లాస్ట్ వర్కింగ్ డే కంటే ముందే రిజల్ట్ ఇవ్వడం అనేది ఏప్రిల్ 23 లాస్ట్ వర్కింగ్ డే, అంతకంటే ముందే ఈ అకాడమిక్ ఇయర్లోనే రిజల్ట్ ఇవ్వడం అనేది రికార్డు. దీనికి సంబంధించిన మీడియా రిజల్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీడియా ముందర ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా మా గౌరవ కమిషనర్ గారు శ్రీ సురేష్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
కూర్చునే మాటలు సరిపోతుందా? అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 మార్చిలో జరిగిన 10వ తరగతి పరీక్షలకు సంబంధించిన రిజల్ట్ విడుదల చేయడానికి చాలా రోజుల నుంచి ఉత్సాహంతో ఎదురు చూస్తున్న 10వ తరగతి పరీక్షలు రాసిన బాలబాలికలకి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ సోదరులకి, డిపార్ట్మెంట్ సిబ్బందులకి అందరికీ కూడా ఈరోజు ఒక చాలా ముఖ్యమైన దినం. ఈరోజు ఈ రిజల్ట్ రిలీజ్ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయ విలేకరులకి అందరికీ కూడా స్వాగతం.
నేను ఈ రిజల్ట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ రిజల్ట్స్కి సంబంధించి కూడా దాని కాపీ కూడా మీకు అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అనౌన్స్ చేయగానే ఈ రిజల్ట్స్ ఎంటైర్ డీటెయిల్స్ అన్నీ కూడా బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ అన్ని కార్యక్రమం పూర్తి అయిన వెంటనే క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క రిజల్ట్ వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళ యొక్క రోల్ నెంబర్ ఆధారంగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ డ్రాఫ్ట్ రిజల్ట్ ఏదైతే ఉన్నాయో అది కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ వివరాలు నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు మనకు మార్చ్ 18 నుంచి 30 వరకు కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామినేషన్ పూర్తి అవగానే స్పోర్ట్ వాల్యుయేషన్ క్యాంపు కూడా మనం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్న 26 జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పరీక్షలకు సంబంధించి మన రాష్ట్రంలో 6,16,615 మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. యాక్చువల్లీ 6,23,128 మంది పిల్లలు ఈ ఎగ్జామినేషన్ రిజిస్టర్ చేశారు. కానీ 98.95% మంది పిల్లలు మాత్రమే పరీక్ష రాయడం జరుగుతుంది. దానికి ఈ number of candidates registered and number of candidates అపియర్లో దానిలో ఒక చిన్న తేడా అందుకు వస్తుంది. సో చివరిలో 6,16,615 మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. ఈ పిల్లలందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న 11,000 మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా దీనిలో భాగస్వామి అవుతారు. ఈ యొక్క పరీక్ష కండక్ట్ చేయడానికి మనకు అన్ని సిబ్బందులన్నీ కలిపి ఆల్మోస్ట్ 40-45 వేల మంది సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడానికి ఇన్వాల్వ్ అవుతారు. అలాగే స్పోర్ట్ వాల్యుయేషన్ క్యాంపులో కూడా ఆల్మోస్ట్ 20,000 మంది టీచర్స్ అండ్ నాన్ టీచర్స్ ఈ స్పోర్ట్ వాల్యుయేషన్ క్యాంపులో ఈ పేపర్ ఇవాల్యుయేట్ చేయడానికి, టాబ్యులేట్ చేయడానికి ఇవన్నీ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. మీరు అంచనా వేసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఒక 70,000 మంది వరకు సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడము, స్పోర్ట్ వాల్యుయేషన్ చేయడం అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. సో పెద్ద ఎత్తున జరిగే ఒక కార్యక్రమం ఇది. Now coming to the results, ఇందాక డీజీ గారు చెప్పినట్టుగా ఈసారి మనం I think maybe Andhra రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిగా అకాడమిక్ ఇయర్ పూర్తి అయ్యకంటే ముందే మనం రిజల్ట్ రిలీజ్ చేస్తున్నాం. సో మనకు 30వ తేదీ పరీక్షలు పూర్తి అయినాయి. Today is 22nd April. మనకు ఈ academic year last working day is 23rd, tomorrow. Before that we are able to publish the result. So ఈ నాకు ఇప్పుడు రిజల్ట్కి వస్తే మన స్టేట్ వైడ్ రెగ్యులర్ స్టూడెంట్స్ 6,16,615 మందిలో 86.69, 86.69% is the pass percentage. అంటే ఈ పరీక్ష రాసే పిల్లల్లో 5,34,574 మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ వైడ్ పాస్ పర్సంటేజ్లో boys pass percentage 84.32% and girls pass percentage 89.17%. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే 4.85% హైయర్ ఉంది అన్నమాట. అలాగే ఇందాక నేను బిగినింగ్లో చెప్పాను, 11,645 స్కూల్స్ నుంచి ఈ పిల్లలు ఈ ఎగ్జామినేషన్ కోసం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో అన్ని మేనేజ్మెంట్కి సంబంధించిన స్కూల్స్ ఉన్నాయి, private, aided and different government management schools అన్ని ఉంది. మీకు ఆ డీటెయిల్ ఇచ్చేటప్పుడు దానిలో మేనేజ్మెంట్ వారీగా బ్రేకప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పరీక్షలకు సంబంధించి మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం మీకు అందరికీ తెలుసు. 10వ తరగతి పరీక్ష అనేది చాలా ఒక విద్యార్థి జీవితంలో చాలా ముఖ్యమైన ఒక మైల్ స్టోన్ ఇది. అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఏ స్ట్రీమ్ చూసుకోవాలి, ఏ సబ్జెక్ట్ చూసుకోవాలి, ఏం చదువుకోవాలనే దానికి ఈ 10వ తరగతి పరీక్ష రిజల్ట్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్గా ఉంటుంది. సో కాబట్టి ఈ పరీక్ష కోసం చాలా పగడ్బందీగా ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ యొక్క పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి చదువు చెప్పిన టీచర్స్, వీళ్ళందరూ కూడా చాలా అంటే మంచిగా జరగాలి, అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి అని ఒక మా ఉద్దేశంతో ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. అలాగే డిపార్ట్మెంట్ కూడా ఈ పరీక్ష పగడ్బందీగా జరగాలి, ఈ పరీక్షలో ఏ విధమైన అవకతవకలు జరగకూడదు, ఏ విధమైన మాల్ ప్రాక్టీసెస్ జరగకూడదు, ఎక్కడ పేపర్ లీకేజెస్ కానీ లేకపోతే మాల్ ప్రాక్టీసెస్ కానీ కాపీయింగ్ కానీ అలాంటి ఏమీ జరగకుండా పగడ్బందీగా పక్కాగా ఇది జరగాలని డిపార్ట్మెంట్ కూడా చాలా మోర్ దాన్ 6 months effort దీని వెనకాల ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడము, ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అన్ని కూడా సకాలంలో అన్ని సెంటర్లకు పంపడం, ఇవన్నీ చేస్తుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పాటు ఇతర డిపార్ట్మెంట్ ఎంటైర్ జిల్లా యంత్రాంగం, ఇక్కడ జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ ఒక ఆధ్వర్యంలో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే police department, transport department, electricity డిపార్ట్మెంట్లో మీరు మీకు డీటెయిల్ 26 జిల్లా కూడా మీకు ఒక డిసెండింగ్ ఆర్డర్లో we will be giving you the details. ఇంకొక ముఖ్యమైన అంశం దీనిలో ఏంటంటే, చాలా సంతోషకరమైన ఒక విషయం ఏంటంటే, ఈ పాస్ అయిన పిల్లల్లో 69.26% మంది ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవ్వడం జరిగింది.
అపియర్డ్ అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఎగ్జామ్ రాసిన 6,16,000లో 69.26% మంది ఫస్ట్ క్లాస్తో పాస్ అయింది. 11.87% సెకండ్ డివిజన్తో పాస్ అయింది. ఇంకొక 5.56% థర్డ్ డివిజన్తో పాస్ అయింది. అంటే పాస్ అయిన పిల్లల్లో కూడా మెజారిటీ పిల్లలు కూడా మంచి మార్క్స్తో పాస్ అయింది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు ఈ నేను బిగినింగ్లో చెప్పినట్టుగా ఈ రిజల్ట్స్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్లీ వెబ్సైట్లో కూడా పొందుపరచడం జరుగుతుంది. మనకు ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా మే 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే పిల్లలు పరీక్షలు ఫెయిల్ అయినాయో ఆ ఫెయిల్ అయిన పిల్లలు వాళ్ళ యొక్క ఫెయిల్ అయిన సబ్జెక్ట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ కింద రాసుకునే అవకాశం ఉంటుంది. ఇది మే 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫీజు పే చేయడానికి వివరాలన్నీ కూడా రేపు నుంచి దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతాయి. ఈసారి మేము అన్ని అప్లికేషన్స్ కూడా, అది అడ్వాన్స్ సప్లిమెంటరీ కానీ, రీవాల్యుయేషన్ కానీ, రీకౌంటింగ్ కానీ, ప్రతి దాన్ని కూడా కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అది కూడా ఆ స్టూడెంట్ చదువుకున్న స్కూల్ ద్వారా రావాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరూ కూడా చెప్పాలి, ఎవరు కూడా కానీ డీజీఈ ఆఫీస్లో కానీ సిఎఫ్ఎంఎస్లో చలానా కట్టి తీసుకొచ్చి అప్లికేషన్ ఇస్తే మాత్రం తీసుకోవడం లేదు. ఎందుకంటే మాన్యువల్ పద్ధతిలో ఫిజికల్గా అప్లికేషన్ తీసుకోవడం ఉండదు. కేవలం ఆన్లైన్ పద్ధతి ద్వారానే ఇది అన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. సిమిలర్లీ ఈ డీటెయిల్డ్ మార్క్ లిస్ట్ అనేది, అంటే క్యాండిడేట్స్కి సంబంధించిన ఆ డీటెయిల్డ్ మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్, తర్వాత షార్ట్ మెమోస్ అవన్నీ కూడా 4 రోజులు మన వెబ్సైట్లో ఎనేబుల్ అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా మీకు మీ మార్క్ లిస్ట్ అవన్నీ కూడా వస్తాయి. But at the same time డీటెయిల్డ్గా ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా 4 రోజులు క్యాండిడేట్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇది స్కూల్స్కు కూడా హెచ్ఎం లాగిన్కు కూడా మేము పంపడం జరుగుతుంది డీటెయిల్డ్గా. ఇది క్యాండిడేట్ కూడా స్వయంగా ఇది డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అవన్నీ కూడా డీటెయిల్స్ వెబ్సైట్లో మనం ఇవ్వడం జరుగుతుంది. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అప్లికేషన్ కూడా రేపు నుంచి సబ్మిట్ చేసేవాళ్ళు. ఇందాక మీకు చెప్పినట్టుగా స్కూల్ హెడ్ మాస్టర్ ద్వారానే రావాల్సిన అవసరం ఉంది. అది ఆన్లైన్లో ఎలా ఫిల్ చేయాలి అవన్నీ డీటెయిల్స్ అవన్నీ కూడా ఈ డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్లో మేము ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్లీ మైగ్రేషన్ సర్టిఫికెట్ కోసం ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసి ఉన్నారో అవి కూడా 4 రోజులు వెబ్సైట్లోనే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. అది కూడా ఫిజికల్గా వచ్చి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అది దానిలో పీడిఎఫ్ ఫార్మాట్లోనే వెబ్సైట్లో ఉంటుంది. అది ప్రింట్అవుట్ చేసి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. So this is the in brief about the 10th class results and also the analysis of the 10th class results. ఇప్పుడు
పాస్వర్డ్ను రిలీజ్ చేస్తారు. తర్వాత మీడియాతో ఏదైనా ఉంటే ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు గౌరవ కమిషనర్ గారిని సీడీని రిలీజ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఓకేనా?
అటు వెళ్ళిపో అబ్బా, అటు వెళ్ళు, అటు వెళ్ళు, కూర్చుని తీసుకో.
అరే మేము నుంచి నిన్న ఫస్ట్ నువ్వు పెట్టు, ఇప్పుడు నువ్వు పెట్టు, ఇప్పుడు పెట్టు, నువ్వు లైవ్ పెట్టు. వాడు ఏం మాట్లాడుతున్నారు?
ఇప్పుడు పాస్వర్డ్ కూడా రిలీజ్ చేయవలసిందిగా గౌరవ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Password pen PEN@2024, అన్ని క్యాపిటల్ లెటర్స్.